హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బారతంలో బకాసురుడి పాత్రను గురించి తెలుసుకుందాము. పాండవులకు ప్రజాదరణ చూసి సహించలేక దుర్యోధను దురాలోచనలతో తండ్రిని ఒప్పించి వరాణావతారానికి పాండవులను పంపించి వారిని అక్కడే హతమార్చాలని పథకం వేశాడు. ధర్మరాజును మాయాజూదంలో రెండవసారి ఓడించి శకునితో కుట్రలు జరిపి పాండవులను వారణావతములో లక్కయిల్లు ఇంట్లో ఉంచి వారిని దహించి వేయాలని పథకం వేశాడు. కానీ విదురుని సహాయంతో వారు తప్పించుకున్నారు. 12 ఏళ్ల అరణ్యవాసము చేయుచున్న పాండవులు తమ తల్లితో సహా ఏకచక్రపురము అగ్రహారం చేరుకున్నారు. అక్కడ ఒక బ్రాహ్మణు ఇంట్లో ఆశ్రమం పొందుతారు. వైదిక వృత్తిలో కాలక్షేపం చేస్తున్నారు. ఒకనాడు కుంతి భీముడు ఇద్దరే విడిదిలో ఉన్నారు. తక్కిన వారు భిక్షాటనకు వెళ్ళారు. ఒక్కసారిగా కుంతీదేవి ఉన్న ఇంటి వారంతా గొల్లుమని ఏడుస్తున్నారు. అప్పుడు కుంతీదేవి, పాపం వీరికి ఏమి కష్టం వచ్చిందో, మనకు ఆశ్రయం ఇచ్చారు, మంచివారు, వీరికి మనం ఏదైనా ప్రత్యుపకారం చేయాలా అని అనుకుంటూ ఉండేదాన్ని అని అన్నది కుంతీదేవి. ఇలాంటి సమయంలో వారిని ఆదుకోవాలి అన్నది కుంతీదేవి. అలాగే తప్పకుండా సహాయం చేద్దాము, విషయం ఏమిటో కనుక్కొని రమ్మా అని తల్లితో అన్నాడు భీముడు. విషయం కనుక్కొని వచ్చిన కుంతీదేవి భీముడితో ఇలా చెప్పింది. ఇక్కడ యమునా నది గట్టు మీద ఒకడు బకాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడట. వాడు ఊరి మీద పడి ప్రజలను మారి మసిగినట్లు తినేవాడట. ఒకనాడు ఊరి పెద్దలంతా సభ చేసి ఒక కట్టడి చేసుకున్నారట. రాక్షసుడు ఊరి మీదకి రాకూడదు, అక్కడే ఉండాలి. ప్రతి వారం ఒక ఇంటి వరుస ప్రకారం ఒక మనిషి 2 దున్నపోతులకు కట్టిన బండి నిండా అన్నము పంపిస్తామని రాక్షసుడికి బండెడు కూడు, 2 దున్నలు ఒక మనిషిని మొత్తం తినేస్తాడట. ఈ దినం మన ఇంటి బ్రాహ్మణుని వంతు వచ్చింది. వాళ్ళకు ఒకడే కుమారుడు. బకాసురునికి ఆహారంగా నేను పోతాను అని గృహస్థు, వద్దే నేను పోతాను అని ఇల్లాలు, మీరిద్దరూ వద్దు నేనే వెళతాను అనే కుమారుడు ఒకరినొకరు కౌగలించుకుని ఏడుస్తున్నారు అని కుంతీదేవి చెప్పింది. అప్పుడు కుంతీదేవి వాళ్లతో, మీరు బాధపడవద్దు, బకాసురుని వద్దకు నేను నా కుమారుడిని పంపుతానని చెప్పింది. భీముని వద్దకు వచ్చి, నాయనా భీమసేన, నేను వారికి మాట ఇచ్చాను, నీవు నెరవేర్చాలి అని చెప్పింది. అంతా విని భీముడు, ఇంతేనా, నేను పోతాను, నా కడుపు నిండా అన్నం పెట్టించు అన్నాడు. భీముడు ఉల్లాసంగా ఉన్నాడు. ఇంతలో భిక్షాటనకు వెళ్ళిన సోదరులు వచ్చారు. భీముని వాలకం చూసేసరికి ధర్మరాజుకు అనుమానం కలిగింది. వీడు ఎవరితోనో పోట్లాటకు తయారైనాడే అని తల్లిని అడిగాడు. తల్లి విషయం చెప్పింది. అమ్మా, నీకు పిచ్చా వెర్రా, భీముడు నీకు బరువయ్యాడా? తల్లికి ఎంతమంది కుమారులున్నా వారిలో ఒకడు కుంటో గుడ్డో అయితే తల్లి వాడిని కూడా ప్రేమిస్తుందే కానీ పోగొట్టుకోవడానికి అంగీకరించదు. అలాంటిది నీవు భీముణ్ణి రాక్షసునికి ఆహారంగా ఇస్తావా అని ఆక్రోశించాడు ధర్మరాజు. భీముడు నవ్వాడు. తల్లి కూడా నవ్వుతూ, నీవు భీమసేనుని ఆ ఏటిగట్టున ఉండే బకాసురుని లోకమని భావిస్తున్నావా? భీముడు వజ్రశరీరుడు. వీడు పుట్టిన 10వ రోజున నా చేతిలో నుంచి జారి కింద పడ్డాడు. అది కఠిన శిలా ప్రదేశము. వీడికి ఏమైనా దెబ్బ తగిలిందేమోనని భయపడ్డాను. తీరా చూస్తే వీడి శరీర భాగాన్ని కొండరాయి నుగ్గు నుగ్గయినది. వీడు అంత గట్టివాడు. మనకు నిలవ నీడ ఇచ్చిన ఆ కుటుంబానికే కాదు, ఈ ప్రదేశానికి రాక్షస బాధ లేకుండా చేయాలని నా ఉద్దేశం. కాబట్టి మీరెవరూ భయపడవద్దు అని చెప్పింది కుంతీదేవి. కుంతి వారిని వారించి తనకు కుమారుడైన భీమసేనుని ఆ అబ్బాయికి బదులుగా పంపుతుంది. ఆ గ్రామ సమీపం దాటిన తర్వాత బకాసురుని దగ్గరకు వెళ్లే వరకు ఆహారం అంతా భీముడు తినేశాడు. ఆ తర్వాత ఖాళీ బండితో వచ్చిన భీముడిని చూసి బకాసురుడు కోపంతో, నా ఆహారం తీసుకురాకుండా వచ్చావు, నిన్నే తినేస్తా అంటూ భీముని మీదకి యుద్ధానికి వచ్చాడు. దీనితో వారిద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరికి భీమసేనుడు బకాసురుడిని వధిస్తాడు. బకాసురుడు భీముడు చంపిన విషయము తెలిసి ప్రజలు అతని పీడ వదిలిన ఆనందంతో ఏకచక్రపురంలో ఆనందోత్సాహాలతో జాతి, కుల, మత, వర్గ విభేదాలను విస్మరించి సమైక్యంగా పండుగ జరుపుకుంటారు. బకాసురుడి వల్ల తమ జీవితంలో చీకటి అలుముకుందని, అతను మరణించిన తర్వాత వెలుగులు జీవితంలో వచ్చాయని దీపాలు వెలిగించి బాణాసంచా పేల్చి దీపావళి పండుగను జరుపుకున్నారు. అలాగే లంకలోని రావణుని సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజల ఆనందోత్సాహాలతో దీపావళి జరుపుకున్నారని రామాయణం చెబుతుంది. చీకటిని ప్రాలదోలుతూ వెలుగులు తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా ఈ పండుగను ప్రతి ఏటా ఆశ్వయుజ అమావాస్య రోజున చేసుకుంటారు. తెలుగువారిలో ఇప్పటికీ ఎవరైనా ఎక్కువగా తిండి తింటే బకాసురుడే అని అంటారు. ఎవరైనా పిల్లలు పీలగా ఉంటే, బలహీనంగా ఉంటే వారిని బకాసుర కథ వినిపిస్తే పుష్టిగా పెరుగుతారు.